Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ప్రస్తుతానికైతే మేము ఇక్కడ చేలో ఉన్నాం అనమాట. సో వచ్చేసి ఏంటంటే టమాటో చెట్లకైతే ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉంటే కట్టడానికి వచ్చినాం అక్కడ. అంటే ఇవి తీగలు కట్టడానికి సగం కట్టేసినాము, సగం కట్టినాం అనమాట. కాయకు వచ్చింది మొత్తము. ఇంకా సగం చాలా గడ్డి కూడా కోసేసినాం ఈరోజు బర్రెలకి తీసుకున్నాము.
ఇక్కడ గడ్డి కూడా కోసినారు.
కట్ట ఇరిగింది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే మేము మీకు కల్లింగర వేసామని చెప్పాం కదా. సో ఏంటంటే అక్కడ కల్లింగర చేను అనేది మేము ఊహించింది ఒకటి, అయ్యింది ఒకటి. సో ఏంటంటే ఎవరో మనకు తెలీదు, చేనంతా బాగుంది అని చాలాసార్లు అయితే నాకు చెప్పాడు సురేంద్ర, ఊళ్ళో కూడా కొంతమందికి చెప్పాడు అనమాట. ఇప్పుడే చేనుకి దీనికి కల్లింగరకు మందు కూడా వేసినాము. సో ఏంటంటే నేను
యాక్చువల్లీ నీళ్ళు కట్టి మందు కొట్టి మందు చల్లి అన్ని పనులు అయిపోవాలని చెప్పి చీకట్లో 7 కల్లా వచ్చేసినాం ఫ్రెండ్స్. అన్ని పనులు అయిపోయి చేసుకొని నలుగురు వచ్చేసినాం. అద్దరు మా వాళ్ళ అక్క కొడుకు, అదో అక్కడ వాళ్ళ అక్క కూతురు, సుబ్బు, నేను అందరం వచ్చేసినాం. మా పిల్లలు ఇద్దరు తెచ్చుకున్నాం, అస్సాం అయితే ఇంటికాడ పెట్టొచ్చినాం. సో ఇక్కడ మేమైతే వచ్చి ఇక్కడ అసలు ఎక్స్పెక్ట్ నాకైతే ఇంకా ఇంతవరకు బోధినికి కూడా మనసు రావట్లే.
ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఏంటంటే కాయ చెట్టు అయితే కిందకు పడింది అనమాట. ఎవరైతే మనకు తెలీదు, గడ్డి మంది అయితే కొట్టేసినారు చేనుకి. అంటే ముక్కల భాగం చేను చేను ఉంటుంది కదా, ఈ అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే కొట్టేసినారు అనమాట.
మీకు కనిపిస్తున్నాయి కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం సగం చేను పోయినట్టే.
ఎవరు కొట్టినారు? సగం చేను గడ్డి మంది వేసి కొట్టేసినారు. మరి ఎవరికి మేము అంత పగనో మాకైతే తెలియదు. మేమైతే ఎవరు నోర్లు కొట్టి బతికేటోళ్ళం కాదు. సో ఎవరినంటే దుబారుగా మాట్లాడేటోళ్ళం కాదు. మా కాడికి వస్తే పిల్లలకి నన్ను అన్నం పెట్టేవాళ్ళం, మాకు ఉన్నంతలోనే చూసుకునేవాళ్ళం. సరే, మా మీద ఇంత చేలు నాశనం చేసి ఇంత పగబట్టే వాళ్ళు ఎవరున్నారు నాకైతే తెలియదు. నేనైతే అయిన వాళ్ళే అనుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది పూత అనమాట.
పూత కూడా మాడిపోయింది,
గడ్డి మంది ఎటుకి చూడండి మొత్తం ఎట్ అయిపోయిందో. యాక్చువల్ అయితే ఇలా పిండి ఉండాలా చూడండి, ఇవి పూత చూడండి ఎట్ అయిపోయిందో.
అదంతా రాదు కదా ఇంకా.
మళ్ళీ కొట్టాలి పూత మందు కొడితే ఏమన్నా పూత వస్తుందేమో. అవరా పూలు
పెట్టు వచ్చే ఒకసారి పూత కలేంద్ర.
మళ్ళీ పూత మందు కొడితే వస్తుందేమో అని అనుకుంటున్నా.
పూత మందు కావాలంటే మళ్ళీ
సో ఫైనల్గా అయితే ఏమో ఫ్రెండ్స్, ఏదైతే అది అవుతుంది. మనుషులు ఎంత చేసినా కూడా చెడిపోం కదా, దేవుడు చేస్తేనే చెడిచిపోతా ఉందా.
ఫస్ట్ ఏంటంటే డోస్ అనుకున్నాం, కానీ డోస్ ఎక్కువైతే గడ్డి చావదంట. కానీ ఇక్కడ గడ్డి కూడా చనిపోతా ఉంది.
గడ్డి మీద గైసీలు ఉంటుంది. అది
పోరా నందు.
గైసీలు అయితేనే పైనుంచి పోయేది కిందికి. గైసీలు అయితేనే పిన్ని పైనుంచి కిందికి పోయేది.
కొట్టినాడు ఆ చెట్టు.
అది ఫ్రెండ్స్ ఇంకేం లేదు, ఇంకా అట గడ్డి మందు పండేదానికి అన్నిట్లకి పూత లేకుండా అయితే పోతుంది, మాడిపోతుంది అనమాట. సో ఇలా పూత ఏదో ఊడిపోయింది చూడండి. మామూలు అయితే స్ట్రాంగ్ ఉంటుంది చూడండి, ఇది పీకిని కూడా రాకుంది, అలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఇది చూడండి ఈజీగా వచ్చేసింది. ఎట్ట పోయినాడలే మన అదృష్టం మన దరిద్రం. సో ఈ రోజుకైతే మా పరిస్థితి ఇదనమాట. ఏమవుతుందో చూద్దాంలేండి, అన్నిట్లోకి దేవుడు ఉన్నాడు అంతే. మళ్ళీ ఒకసారి పూత మందు కొనుక్కొచ్చి కొట్టాలా. కానీ అంటే అంటే ఇలాగున్నే పర్లేదు బతికేయచ్చు, కానీ ఏంటంటే ఇవి
ఇప్పుడు ఇది బతకాలంటే ఏం చేయాలి?
పూర్తి చచ్చిపోతుందని డౌట్ వస్తుంది.
చిన్నగా పనిచేస్తుంటుంది అది ఇంకా.
చూద్దాం,
అంటే కాడలు కొట్టలేదు కదా.
కాడలు కొట్టలే ఏం కొట్టలేదో చూద్దాం, రేపు తెలుస్తుంది. అందుకోసం సాయంత్రం వచ్చి
ఏందో ఫ్రెండ్స్, బతికే వాళ్ళని బతకనీరు. వాళ్ళు ఎంత కష్టపడి పండించుకుంటున్నారని కొంచెమన్నా ఆలోచన ఉండదు. అట్లా అట్లా ఒకరి చేలో చెట్టు నాశనం చేసినప్పుడు వాళ్ళకి అన్నం ఎలా తినబుద్ధి అవుతుందో నాకు అర్థం కావట్లేదు. అసలు మనుషులుగా పుట్టారని డౌట్ వస్తుంది.
ఎందుకు మాట్లాడతావులే మాటలు, ఊరికే పనికిరాని మాటలు.
పనికిరాని మాటలు. పండేరా పిందెలు ఉండయిలే, ఏం కాదులే, పండుతాయిలే,
అంతే, మనుషులు చేస్తారంటే శరీరం దేవుడు తెరిచినే తెలిసిపోయేది.
ఏం కాదు, పండిన కాడ చాలు కానీ.
అంతే, దేవుడు ఇచ్చిన కాడికి అనకాలి అంతే. ఏం చేద్దాం, కొడతా రేపు కొడతా మళ్ళీ. ఈరోజు చూసినాం కదా ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఏంటంటే నేను సంక్రాంతి నిండు పండుగ రోజు కూడా చేలో ఉంటా ఫ్రెండ్స్. 15:30 వరకు చేలోనే ఉన్నాయి.
11 వరకు నువ్వు
నీళ్ళు కట్టుకుంటా మందు కొట్టుకుంటా.
అది నైట్ కొట్టినారులే, పగులు ఎవరు వస్తే అంత ధైర్యం.
జస్ట్ ఏంది ఆ సంక్రాంతి నిండు పండుగ రోజు శీల పండుగ రోజు రాలే. ఈరోజు వచ్చినాం మళ్ళీ పొద్దున్నే చేనుకి.
సంక్రాంతి
చేను దిగేసరికి నాకు ఆ నుంచే డౌట్ వచ్చింది, ఏందబ్బా అంత ఎర్ర ఎర్ర పోయింది అని.
కనుమ నిన్న రాలేదు, ఈరోజు వచ్చాము చెట్టు దగ్గరికి.
నేను ఒక్కరోజే రాంది.
భోగి పండగ రోజు రాలేదు.
భోగి పండుగ రోజు కూడా చేలోనే ఉండా,
నువ్వా? నువ్వు రాలేదురే.
సంక్రాంతి పండుగ రోజు చేలోనే ఉండా. ఇడ్డ ఈడే ఇడిచిపెట్టింది భోగి పండుగ రోజు.
కబడ్డీ ఆడాలని ఇది నైట్ చేసినారు ఫ్రెండ్స్, నైట్ పూట కొట్టేసినారు. పగలైతే ఎవరైనా చూస్తారని నైట్ హడావిడిగా మొత్తం ఎక్కడ ఎట్ట కొట్టిందో కూడా తెలియదు మనకి. మొత్తం మనకి బర్బాదం అయిపోయింది. పావుల లేదు మొత్తం పోయింది. కానీ సో దేవుడే దిక్కు, ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టు.
ఈ చేలో నీళ్ళు తీసుకొని ఈ చేలో కొట్టు.
వచ్చిన కాడికే మనం
ఏంది వచ్చిన కాడికి మనకి వారానికి ఒక మందు కొట్టే నేను నీళ్ళ మందులు, వారానికి ఒక మందు కొట్టడం, ఒక మందు చల్లడం. ఈరోజు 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 ఒక మూటే 2000 అయింది.
ఇప్పుడు కూడా మందు కొట్టి మందు వేసినాడు ఫ్రెండ్స్.
మొత్తం మందు మూటే ఒక్కటే 22,000, 14 35, 1750 రూపాయలు 1800 వేసుకున్నాడు ఒక్కటే. వారానికి ఒకసారి మందు కొడుతున్నా, వారానికి ఒకసారి మందు చల్లుతున్నా. ఇది రెండో నెల.
విత్తనాలకు ఎంతమందిని అడిగి తెచ్చుకున్నానో విత్తనాలు. ఏమోలేండి, ఎట్టయితే ఎట్టయితుంది, వెళ్దాం. బాయ్. బంకు బాబాయ్ అవి కొట్రా
ఏమనండు గడ్డి మంది ఎవరు కొట్టినారు చేనికి ఇప్పుడే
అన్నాడు. అవి కొట్టి చూడరా బాగా అయితే బెల్లము 3.19 కొడితే తిరుక్కుంటుందిలే అన్నాడు. చూడాలి. చెప్పు చెప్పు చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇందాకలైతే చేను దగ్గర మందు కొట్టారని చెప్పాం కదా. సో గడ్డి మందుకి విరుగుడు ఇదనమాట. ఇది వచ్చేసి బెల్లం కరగబెట్టేసి చెట్లకు కొట్టమన్నారు. తర్వాత వచ్చేసి 3-19 అంట మందు, అది కూడా కొట్టిన చెట్లు తిరుక్కుంటే అన్నారు. సో ప్రస్తుతానికైతే మా ఆయన ఈ మందు కొట్టడానికి వెళ్తున్నాడు. సో ఎంతో ఖర్చు పెట్టాం కదా ఫ్రెండ్స్, చేను కళ్ళ ముందర చేను అలా అయిపోతుంటే బాధే కదా. ఇప్పుడు పోతున్నావా?
పోవాలంగా, పోకపోతే ఇప్పుడు కొడదాం, రేపు పొద్దున కొడదాం. ఇప్పుడు 2 గంటలు కొడతా, పొద్దున్న 2 గంటలు కొడతా, మళ్ళీ రేపు సాయంత్రం 2 గంటలు కొడతా. చూద్దాం ఎంతవరకు వచ్చాదో. ఏం కర్మనే సామి, ఏమైనా ఉంది ఇది. చాలా కష్టం అవుతాయి అనుకున్నాను కదా ఫైనల్లో.
ఇది అయిన వాళ్ళ పనేలే, నాకు తెలుసుకొని ఎవరు చేసిర్రు ఆ పని.
మీ అమ్మ మీ ఆయన
ఎందుకంటే ఆ సాధారణంలో వాటి గమ్ముగుండాలి నోరు పూసుకొని తేంగా.
అంతే.
అందుకే కేసు పెట్ట జంపంటే నువ్వు ఆడొచ్చు, నువ్వా పెడితే చేను పక్కన అందరు పిలుచురు,
ఏమని పెడతావు? చేను పక్కన వాళ్ళందరూ పిలిచి మాట్లాడితే
మాట్లాడతారు, ఏదో ఒకటి చేస్తారు. వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి.
పనికి వాళ్ళ పనులు.
పనికిమాల పనులు నీకు అవి పనికిమాల పనులు. తీగ వాటి లాగితే డొంకంతా కదులుతుందంట. నేను చెప్తా మీకు ఎవరెవరితో కొట్లాడుతుంటే, ఎవరెవరు పగలుండే, మీ మీద ఎవరు ఇప్పుడు కొట్లాడుతుంటే అందరి పేర్లు చెప్తా. వీళ్ళు సార్ మా మీద ఎప్పుడు కొట్లాడేదాన్ని. రెండు వీకితే అన్నీ బయటకు వచ్చాయి.
వెళ్తానా, వెళ్ళి కొట్టేద్దాం, చూద్దాం. గాడ్ గ్రేస్, ఏదైనా మంచి జరగాలని అనుకుందాం, ఏం దొరుకుతుందో చూద్దాం. ఇది ఏంది ఇది? బుషి, చిన్న బుషి. బాయ్ ఫ్రెండ్స్, పోతా పొలానికి వెళ్ళొస్తా. కాయ ఊరాలని చేయాలన్నీ ఎటైతే అటైతే.